అందరికీ నమస్కారం సంవత్సరం ఏప్రిల్ మాసం పదవ తేదీ గురువారం రోజున కుంభరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం విద్యా ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన కుంభరాశి వారు విశేషమైనటువంటి కృస్తు విజయాన్ని సాధిస్తారు ఆర్థిక శుభ ఫలితాలు వెలువడినం ఒక వ్యవహారంలో మీకు పెద్దల ఆశస్సులు లభిస్తాయి ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది గృహ నిర్మాణాలు అనుకూలిస్తాయి ఒక పనిలో మీకు అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి బంధువులతో విభేదాల తొలగున అనవసరమైనటువంటి కష్టాల తొలగున ప్రారంభించినటువంటి పనిలో విఘ్నాల తొలగున ముందు చూపుతో వ్యవహరిస్తారు అనుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు అధికారుల వద్ద జాగ్రత్త వహిస్తారు ప్రారంభించినటువంటి పనిలో ఆటంకాల తొలగన ఒక వ్యవహారంలో ధనం లభిస్తుంది ఒక వార్త ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది ప్రయాణాలలో జాగ్రత్త అవసరం ఆనందం తగ్గకుండా చూసుకుంటారు గట్టి ప్రయత్నాలు ఫలిస్తాయి ఆర్థిక అంశాలలో శుభ ఫలితాలను సాధిస్తారు అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలలో కుటుంబ సభ్యులను కలుపుకుని వెళ్ళటం చాలా మంచిది ఇతరుల మాటలను పట్టించుకోవద్దు గెట్టిన వారు మిమ్మల్ని తప్పుతో పట్టించే ప్రయత్నం చేస్తారు జాగ్రత్త వహించాలి అదే విధంగా అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి శ్రమ పెరగకుండా చూసుకుంటారు కొన్ని కీలకమైనటువంటి వ్యవహారాలలో ఆలస్యం లేకుండా చూసుకుంటారు అధికారులు అప్రమత్తంగా ఉంటారు లక్ష్యాన్ని నిర్ణయాలను తీసుకునేటప్పుడు కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు ఇంట్లో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది ఉత్తమమైనటువంటి భవిష్యత్తు కలదు ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం ఒత్తిడిని దరిచేయవద్దు మృదు సంభాషణ అవసరం మనశ్శాంతి లభిస్తుంది సమయానుకూలంగా ముందుకు సాగుతారు అందరి మన్నలను ఏర్పరచుకుంటారు మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి చేపట్టినటువంటి పనిలో ప్రతికూల పరిస్థితులు ఏర్పడిన పట్టుదలతో వాటిని అధిగమిస్తారు కుటుంబ సభ్యుల మాటకు విలువ ఇవ్వటం చాలా మంచిది కొన్ని సందర్భాలలో అనుకూలత ఏర్పడుతుంది అనారోగ్య సమస్యలు తెలుగున శ్రమకు తగిన ఫలితం ఏర్పడుతుంది బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు ఒక విషయంలో ధైర్యంగా వేసి కీర్తిని గడిస్తారు కుటుంబ విషయాలలో ఓర్పుతో వ్యవహరిస్తారు మనోబలంతో ముందుకు సాగి లక్ష్యాన్ని చేరుకుంటారు సమాజంలో కీర్తి పెరుగుతుంది సంకల్పాలు సిద్ధిస్తాయి భక్తి శ్రద్ధలతో ముందుకు సాగితే లక్ష్యం నెరవేరుతుంది అధికారుల నుంచి గుర్తింపు లభిస్తుంది సంతృప్తిని ఇచ్చే అంశాలు ఆర్పడిన కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది పట్టుదలతో బాధ్యతలను పూర్తి చేస్తారు వాద ప్రతివాద జోలికి పోకుండా ఉండటం చాలా మంచిది కుటుంబంలో సమస్యలు తెలుగున శారీరక శ్రమ తగ్గుతుంది శ్రమ తగ్గుతుంది ప్రారంభించబోయే పనుల్లో కార్యానుకూలత ఏర్పడుతుంది ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి సమాజంలో కీర్తిని గడిస్తారు మీరు కోరుకునేది ప్రయత్నపూర్వకంగా లభ్యమవుతుంది వ్యాపార లాభాలు ఏర్పడిన శత్రువులను దూరం చేసుకుంటారు మీకు పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి అధికారుల సహాయ సహకారాలు ఏర్పడిన అదేవిధంగా బంధుమిత్రుల వలన మేలు చేకూరుతుంది కార్యక్రమాలలో పాల్గొంటారు ఆత్మవిశ్వాసంతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు కొత్త వస్తువులను కొనుగోలు చేస్తారు ఎప్పటికప్పుడు నూతన పద్ధతులను తెలుసుకుని అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు మిశ్రమ ఫలితాలు వెలువడిన సమాజంలో మంచి పేరును సంపాదిస్తారు సొంత నిర్ణయాలు మేలు చేస్తాయి కీలక విషయాలలో తోటి వారి సలహాలు మేలు చేస్తాయి శత్రువులతో జాగ్రత్త వహిస్తారు సమయాన్ని వృధా చేయవద్దు నిరుద్యోగ ప్రయత్నాలు కొలిక్కి వస్తాయి సోదరుల నుంచి అవసరానికి ధన సహాయం లభిస్తుంది చిన్ననాటి మిత్రుల నుంచి ఆహ్వానాలు అందిన నూతన కార్యక్రమాలకు శ్రీకారం చూడతారు వ్యాపార ఉద్యోగాలు సాఫీగా సాగనం విలువైనటువంటి గృహోపకరణాలను కొనుగోలు చేస్తారు ఇంట బయట బాధ్యతలు పెరిగిన ఆకస్మిక ప్రయాణాలు చేసే అవకాశం ఉంది దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు సన్నిహితులతో అకారణ వివాదాలు తొలగిన వ్యాపారంలో సొంత ఆలోచనలు మేలు చేస్తాయి గందర పరిస్థితులు తొలగున నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన ఉద్యోగాలలో వివాదాలను తొలగన మంచి ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలు చోటు సంబంధిత క్రయ విక్రయాలలో నూతన ఒప్పందాలను చేసుకుంటారు దీర్ఘకాలిక వివాదాలు తొలగి మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది వృత్తి వ్యాపారంలో లాభాలు ఏర్పడిన సోదర వర్గం వారి నుంచి ఊహించినటువంటి ఆర్థిక సహకారం లభిస్తుంది ధన వ్యవహారాలు కలిసి వస్తాయి చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు జీవిత భాగస్వామితో పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు బంధుమిత్ర ఆదరణ ఏర్పడుతుంది వృత్తి వ్యాపారంలో ఆటుపోట్లు తెలుగున ఉద్యోగాలలో నూతన అందిన దూరపు బంధువుల నుంచి శుభవార్తలు అందిన నిరుద్యోగులకు అధికారుల అనుగ్రహం లభిస్తుంది అదేవిధంగా ఉద్యోగ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది ధన వ్యవహారాలు కలిసి వస్తాయి వ్యాపార విస్తరణకు కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు లభిస్తాయి నూతన పద్ధతులను అవలంబిస్తారు కీలక సమయాలలో బుద్ధిబలం బాగా పనిచేస్తుంది మీలోని శక్తినిష్ట మిమల్ని ఉన్నతులు చేస్తుంది ఆర్థిక విషయాలు అనుకూలిస్తాయి సమర్థవంతంగా పనిచేస్తారు భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగుతారు కీర్తిని గడిస్తారు కుంభరాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూసారు ఏ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం ధన్యవాదములు